వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం నుంచి కొడంగల్కు వెళ్లే రహదారి కాగ్నా నదిపై నాసిరకం వంతెన నిర్మాణం చేసిన కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకోవాలని మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ ఎమ్మెల్యేకు సవాల్ విసిరారు. సోమవారం నాడు రోహిత్ రెడ్డి నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కాగ్నా నదిపై నాసిరకం పనులతో నిర్మించిన కాగ్నా వంతెనపై వర్షానికి రంధ్రం పడితే గత ప్రభుత్వంపై నిందలు వేయడం సబబు కాదని, చేతనైతే నాసిరకంగా వంతెనను నిర్మించిన కాంట్రాక్టర్లపై చర్యలు తీసుకుని బ్లాక్ లిస్టులో పెట్టాలని ఎమ్మెల్యేను డిమాండ్ చేశారు. చిన్న రంధ్రానికి గగ్గోలు పెడుతున్న కాంగ్రెస్, బీజేపీ ప్రభుత్వాలు నాసిరకం పనులతో వేసిన రోడ్లు, వంతెనలు కొట్టుకుపోతున్నాయని విమర్శించారు. కాగ్నా వంతెనను మరమ్మతులు చేయించి రాకపోకలు కొనసాగే విధంగా చూడాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మీడియా సమావేశంలో వికారాబాద్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్, యాలాల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి సలీం, యాలాల్ మండల జాయింట్ సెక్రటరీ లాలు ముదిరాజ్, యాలాల్ మండల youth president Vikrant, BRS party senior నాయకులు శేఖర్ రెడ్డి, రఘురెడ్డి, మహమూద్ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారాలు. తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత టీఆర్ఎస్ ప్రభుత్వం తాండూరుకి దాదాపు 3800 కోట్ల రూపాయలతోటి తాండూరుకి అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన సంగతి తాండూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలుసు. మరి ఏదైతే నిన్న కాగ్నా రివర్పై, కాగ్నా బ్రిడ్జిపై ఏదైతే హోల్ ఏర్పడిందో దాన్ని వెంటనే మరమ్మతులు చేపించి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కాకుండా చర్యలు తీసుకున్నారని చెప్పేసి కలెక్టర్ గారికి, మరి ఇక్కడ ఉన్న అధికారులకు, మరి అందరికి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం. దురదృష్టవశాతం అక్కడ ఏమైనా ప్రమాదం జరిగితే దాని బాధ్యత, పూర్తి బాధ్యత ఎమ్మెల్యే గారు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి కలెక్టర్ గారి ద్వారా స్పెషల్ ఫండ్ తీసుకొని వచ్చి మరి వెంటనే దాన్ని మరమ్మతు చేయాలి. అదేవిధంగా ఏ కాంట్రాక్టర్ అయితే ఆ ఒక బ్రిడ్జ్ నిర్మించిండో మరి ఆయనపై కూడా చర్యలు తీసుకొని ఆయనను బ్లాక్ లిస్ట్లో పెట్టి ఆయనపై కేసులు కూడా నమోదు చేయాలని చెప్పేసి కూడా టీఆర్ఎస్ పార్టీ తాండూరు నియోజకవర్గం ఈ సందర్భంగా డిమాండ్ చేస్తుంది. మరి ముఖ్యంగా మీకు అందరికీ తెలుసు, మరి ఆ రోజు మన రాష్ట్ర మంత్రివర్యులు హరీష్ రావు గారు మరి ఆ ఒక బ్రిడ్జ్ కోసం దాదాపు 14, 18 కోట్ల 40 లక్షల రూపాయలు శాంక్షన్ చేసిన సంగతి మనందరికీ కూడా తెలుసు. మరి దాంట్లో భాగంగానే 14 కోట్ల రూపాయలతోటి ఆ బ్రిడ్జ్ ఒక నిర్మించడం జరిగింది. మరి దాన్ని సబ్ కాంట్రాక్టర్గా తీసుకొని ఎవరైతే చేయలేరో వాళ్ళపై చర్యలు ఎందుకు తీసుకుంటలేరు ఇప్పటిదాకా? మరి ఇప్పుడు అయినా తెలిసి వచ్చింది కదా, ఇప్పుడు ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకునే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఈ తాండూరు నియోజకవర్గంలో మారుమూల గ్రామమైన జీవంగి కానీ, లేకుంటే పేర్కంపల్లి రోడ్డు కానీ, పేర్కంపల్లి బ్రిడ్జ్ రోడ్డు కానీ, ముదైపేట బ్రిడ్జ్ రోడ్డు కానీ, బుద్ధారం బ్రిడ్జ్ కానీ, మరి అదేవిధంగా గాజీపూర్ కానీ, కోకట్ కానీ, మరి అదేవిధంగా బెల్కటూరు కానీ, మరి ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వం, చేసిన నాయకులు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పక తప్పదు. మరి నిన్న అక్కడ వెళ్ళి మరి బీఆర్ఎస్ పార్టీ ఏదో బీఆర్ఎస్ పార్టీ చేసింది కూలిపోయింది అనడం, ఏ విధంగా అయితే ఎన్నికల్లో కాళేశ్వరం కూలిపోయింది, మేడిగడ్డ కూలిపోయింది అని చెప్పేసి అబద్ధాల మాటలు చెప్పి అధికారంలో వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఇక్కడ తాండూరులో కూడా అదే మాట ఆడి ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆల్రెడీ మీకు ప్రజలు తిరస్కరించేసిర్రు. మీ 6 గ్యారంటీలు ఏడున్నాయని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. మీ 6 గ్యారంటీలు అన్నీ, మీ బీసీ డిక్లరేషన్ ఏంటది, ఎస్సీ డిక్లరేషన్ ఏంటది, మైనార్టీ డిక్లరేషన్ ఏంటది అని ప్రజలందరూ నిలదీస్తున్న సంగతి మనందరూ కూడా తెలుసు. ఇవన్నీ పక్కన పెట్టి ఒక హోలు పడ్డదాన్ని పట్టుకొని గత ప్రభుత్వం గత పాలకులు చేసిందని చెప్పి అనవసరమైన రాద్ధాంతం చేయడం మంచి పద్ధతి కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చెప్పుకుంటూ వెంటనే దాన్ని మరమ్మతులు చేపియాలి, కాంట్రాక్టర్తో రికవరీ చేసుకునాలి మనీ మొత్తం అని చెప్పి ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఇంకో విషయం, ఏదైతే హైదరాబాద్ నుంచి తాండూరు నుంచి వికారాబాద్ వెళ్ళే రోడ్డు 55 కోట్ల రూపాయలకు ఆ రోజు మహేందర్ రెడ్డి గారు మంత్రిగా ఉన్నప్పుడు తెచ్చినప్పుడు ఈ నలుగురు కాంట్రాక్టర్లకు, ఈ ముగ్గురు నలుగురు కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో ఇదే హనుమంత్ రెడ్డి కానీ, ఇదే లక్ష్మీకాంత్ రెడ్డి కానీ, ఇదే హర్షవర్ధన్ రెడ్డి కానీ గత 10 సంవత్సరాల నుంచి ఈ యొక్క తాండూరు వికారాబాద్ రోడ్ వేయకుండా మరి నాంచి మరి ప్రజలకు ఇబ్బంది పడే విధంగా చేసిన కాంట్రాక్టర్లే మరి ఈరోజు మనోహర్ రెడ్డి వచ్చి మళ్ళీ అదే కాంట్రాక్టర్లకు ఆ రోడ్ ఇవ్వడంలో ఎవరు కమిషన్లు తింటున్నారని చెప్పేసి మీరు ఒక్కసారి తాండూరు ప్రజలందరూ కూడా ఆలోచన చేసుకున్నారు. ఈరోజు మొన్నటిదాకా రోడ్ వేసిరు మన్సన్పల్లి వరకు మొత్తం రోడ్ వెళ్ళిపోయిన సంగతి కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మీరు కమిషన్లు మేము తిన్నామా, కమిషన్లు మీరు తింటున్నారా అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి వెంటనే కాగ్నా రివర్కి ఏదైతే జరిగిన నష్టాన్ని మొత్తం కూడా పూడ్చి అవన్నీ కూడా మంచిగా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా నిన్న కొంతమంది బీజేపీ నాయకులు, భారతీయ జనతా పార్టీ, భారతీయ జూటా పార్టీ, భారతీయ జుమ్లా పార్టీ అని ఆ పార్టీ వాళ్ళు పోయి వాళ్ళందనే మూడు నాలుగు గ్రూపులు ఉన్నాయి. ఒక్కొక్క ఒకడు పోయిండు, ఒక్కొక్కడు పోయిండు, ఒక్కొక్కడు పోయిండు. మరి ఇదే బాలేష్ నిన్న పోయిండు, మరి ఇదే బాలేష్ని అప్పుడప్పుడు ఈ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అవుతున్నప్పుడు కానీ, దీనికి ప్రారంభించుకున్నప్పుడు కానీ ఈయన ఎంపీపీగా ఉండే కదా, అప్పుడేమో గాడి పండ్లు ఉంటుండేనా ఈ బాలేష్ ఆ రోజు? మరి ఈ రోజు పోయి మాట్లాడడం ఏడు వరకు సమంజసం? మరి ఏదైనా కానీ ప్రజలకు ఇబ్బంది కాకుండా మనం చూసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా బీజేపీ వాళ్ళు రోడ్ల గురించి మాట్లాడడం అంటే చాలా విడ్డూరం అనిపిస్తుంది. ఎందుకంటే బీజేపీ దేశంలోనే మొత్తంలో రోడ్లు వేసిన సంగతి మనందరికీ తెలుసు. మీరు ఒకసారి ఈ వీడియో చూడండి.
हमने रोड बनाने में स्पेस टेक्नोलॉजी का उपयोग किया। स्पेस टेक्नोलॉजी से फोटोग्राफी होती है, मॉनिटरिंग होता है।
कि 2024 समाप्त होने के पहले हिंदुस्तान का रोड इंफ्रास्ट्रक्चर अमेरिका के बराबर होगा। 8 साल में जितना रोड का काम हुआ, मैं दावे के साथ कह सकता हूं कि पिछले 65-66 साल में जितना काम नहीं हुआ, उतना 8 साल में हमने किया है।
ఇది బీజేపీ వాళ్ళ దుస్థితి ఈ దేశంలో. మరి ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందంటే బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఒకటైన సంగతి మనందరికీ తెలుసు. దున్నపోతు ఈనిందిరా అంటే లేగని కట్టేయండిరా అని బీజేపీ వాడు అంటున్నాడు. దున్నపోతు ఈనిందని కాంగ్రెస్ వాడు అంటే లేగని కట్టేయండిరా అని బీజేపీ వాడు అంటున్నాడు. ఈ పరిస్థితి తాండూరు నియోజకవర్గంలో కాకుండా తెలంగాణ మొత్తంలో ఇదే పరిస్థితి ఉన్నది. మీరు చూసిర్రు గతంలో ఇదే కాళేశ్వరం ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అని ఇదే బీజేపీ మంత్రులు పార్లమెంట్లో చెప్పిన సంగతి తెలిసిందే. మరి ఏదైతే రాహుల్ గాంధీ వచ్చి మేడిగడ్డ కూలిపోయింది, కాళేశ్వరం కుంభకోణం అయిపోయింది అంటే వెంటనే బీజేపీలు పోయింది. ఇల్లది ములాఖాత్ల పార్టీ ఇది తాండూరులో, తాండూరులో కాదు తెలంగాణలో కూడా వీళ్ళంతా కూడా ములాఖాత్ అయి ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఏదైతే బ్రిడ్జ్ నిర్మించిండ్రో, నిర్మించినాక అటు రోడ్డు ఇటు రోడ్డు, మరి మా పైలట్ రోహిత్ రెడ్డి గారు ఉన్నప్పుడు మరి అనేక ఇబ్బందులు వచ్చినాయి ఆ రోజు.
ఈ పత్రికా సమావేశానికి హాజరైన మాజీ జిల్లా గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ గారికి, టౌన్ జనరల్ సెక్రటరీ సలీం గారికి, యాలాల మండల పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ చంద్రశేఖర్ రెడ్డి గారికి, జాయింట్ సెక్రటరీ రాఘవేందర్ రెడ్డి గారికి, పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న ఒక దురదృష్టమైన సంఘటన జరిగింది. కాగ్నా బ్రిడ్జిపై ఏదైతే ఒక రంధ్రం ఏర్పడ్డదో, సిమెంటు అది ఊసిపోయి, అది చాలా విచారించదగ్గ విషయం. అయితే ఇది రిపేర్ చేయాలంటే కూడా ప్రజలకు కూడా కొన్ని ఇబ్బందులు జరుగుతాయి. దానికి మేము ఎంతో చింతిస్తున్నాం. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎమ్మెల్యే గారు ఇతర పార్టీ నాయకులు అందరూ పోయి దాని మీద రాజకీయం చేయడం చాలా శోచనీయం. మేం గతంలో గత పాలకులు, గత పాలకులు అని ఎమ్మెల్యే గారు మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. తను కూడా గుర్తుంచుకోవాలి, గతంలో ఏ పాలక వర్గంలో ఉండెనో ఎమ్మెల్యే గారు, అప్పుడు ఆయన కూడా మా ప్రభుత్వంలో భాగస్వామి అనే విషయం ఆయన మరుస్తున్నట్లున్నాడు. ఆ విషయం ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తూ, అంతేకాకుండా దానికి సంబంధించిన మాజీ మంత్రులు కూడా, ఆర్అండ్బి శాఖ మంత్రితో సహా ఇప్పుడు ఆయన వెనుక ఉన్న నాయకులు కూడా అందరూ కూడా అప్పుడు గత ప్రభుత్వంలోనే పనిచేసిండ్రు. వాళ్ళందరూ కూడా ఆ విషయం మర్చి విమర్శలకు దిగడం, రాజకీయ విమర్శలు చేయడం చాలా శోచనీయం. అసలు ఆ సమస్య వచ్చింది కనుక ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపట్టాలి, ప్రజలకు ఎలా ఇబ్బంది కలగకుండా చూడాలనే విషయం మాట్లాడకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీపై, బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంపై విమర్శించడం వాళ్ళకే తగింది. అయితే మేము ఎప్పుడు కూడా ఇలాంటి చిల్లర రాజకీయాలు చేయలేదు. ఇప్పుడు మొన్న మొన్న 2 నెలల కిందట వేసిన హైదరాబాద్ రోడ్డు మొన్నటి వర్షాలకు కొట్టుకపోతే మేము ఎన్నడూ కూడా కమిషన్లు తీసుకున్నారు అది ఇది అని ఎప్పుడు మాట్లాడలేదు. యాలాల మండలంలో అనేక రోడ్లు దుస్థితిలో ఉన్నాయి చాలా. వాటి మీద కూడా మేము ఎన్నడూ మాట్లాడలేదు. వాళ్ళకి సమయం ఇచ్చినాం, చేస్తారేమో అని చెప్పి. అదే పిఎసిఎస్ చైర్మన్ సురేందర్ రెడ్డి గారు చేసిన వర్కులు కూడా ఎలాంటి నాణ్యతతో కూడినవి ఉన్నాయో ఒకసారి దాని మీద ఎంక్వైరీ కమిటీ వేస్తే ఎమ్మెల్యే గారు తెలుస్తుంది. అలాగే ఈరోజు ఆయన పిఎసిఎస్ చైర్మన్ ఉన్నాడు, పిఎసిఎస్ గోదాం కడుతున్నాడు దావులాపూర్ దగ్గర, అది పర్యవాసింది, సరి చేసుకుంటారని అనుకున్నాం మేము. మేము ఎలాంటి చిల్లర రాజకీయాలకు పాల్పడలేదు. మొన్నటికి మొన్న ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో కూడా అనేక కొత్తగా వేసిన రోడ్లు, కల్వర్ట్లు కొట్టుకుపోయినాయి వర్షాలకు. ఇవన్నీ జరుగుతుంటాయి, ప్రకృతి వైపరీత్యాలే కానీ, కాంట్రాక్టర్ల కకృతే కానీ, ఏ ప్రభుత్వం ఉన్నా ఇప్పుడు వీళ్ళ ప్రభుత్వంలో జరుగుతున్నది. ఇవన్నీ వాళ్ళకు ఆరోపించే వాళ్ళ మీద మేము వేయట్లేదు, కాంట్రాక్టర్ల మీద చర్యలు తీసుకోవాలి. అలాగే ఇదేదైతే బ్రిడ్జ్ వర్క్ ఉన్నదో దాని మీద కూడా కలెక్టర్ గారు వెంటనే స్పందించి కాంట్రాక్టర్ మీద క్రిమినల్ కేసు బుక్ చేయాల్సిందిగా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా దానిపై ఒక టెక్నికల్ కమిటీ వేసి అసలు ఎందుకు జరిగింది ఇది, దేనివల్ల జరిగింది అనే విషయం కూడా తెలుసుకొని దాన్ని సాధ్యమైనంత తొందరలోనే పనులు ప్రారంభించి దాన్ని రిపేర్ చేయాల్సిందిగా మేము ఈ సందర్భంగా కలెక్టర్ గారికి కూడా విన్నవించుకుంటున్నాం. అంతేకాకుండా ఎప్పుడు మాట్లాడినా కానీ బీఆర్ఎస్ పార్టీని విమర్శించడం లక్ష్యంగా ఎమ్మెల్యే గారే కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. గతంలో వాళ్ళందరూ కూడా ఎవరెవరైతే విమర్శిస్తున్నారో ఇప్పుడు తెల్లబట్టలు వేసుకొని పక్కకు మీసాలు తిప్పుకున్న వాళ్ళతో సహా అందరు కూడా గతంలో మాతో పాటు పనిచేసిన వాళ్ళే. మమ్మల్ని విమర్శించే నైతిక హక్కు వాళ్ళు ఎవ్వరికీ లేదని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కాంట్రాక్ట్ ఎవరైతే ఎంపీఎస్ఆర్ అనే కంపెనీ ఉందో వాళ్ళను బ్లాక్ లిస్ట్లో పెట్టాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
అందరికీ నమస్కారాలు. నేటి ప్రెస్కి విచ్చేసినటువంటి మన రంగారెడ్డి జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ గారికి మరియు యాలాల్ మండల్ ప్రెసిడెంట్ రవీందర్ రెడ్డి అన్న గారికి మరియు నాయకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, నిన్న జరిగినటువంటి బ్రిడ్జ్ ఏదైతే డ్యామేజ్ జరిగిందో దానిపైన రాజకీయ లబ్ధి పొందుతున్నారే తప్ప దానికి ఏ రకంగా జరిగింది ఏం లేదు. మా నాయకులు మీకు మొత్తం వివరంగా తెలియపరుస్తారు. దానికి ఏ విధంగా ప్రజలకు మేలు జరుగుతుంది అని ఆలోచన లేకుండా కేవలం రాజకీయం చేయడం తప్ప వేరేది ఏం లేదు. ఎందుకంటే అక్కడ అనేక మంది మా ఎమ్మెల్యే గారి విధంగా వెళ్ళారు, మనకు వారి షాడో ఎమ్మెల్యే గారి విధంగా వెళ్ళారు, అందరు వెళ్ళి కేవలం రాజకీయం చేస్తూ ఉన్నారు అక్కడ. దానికి బాధితులైన వారిపైన ఏ రకంగా చర్య తీసుకుంటారు, వారు ఇప్పుడు ఎక్కడున్నారు, ఇంతకుముందు చేసిన వాళ్ళు ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు అనేది దాని మీద ఎలాంటి వివరణ ఇవ్వకుండా కేవలం రాజకీయం చేయడం భావ్యం కాదు. మొత్తం దానికి సంబంధించిన వివరాలతో సహా మా యొక్క మాజీ గ్రంథాలయ చైర్మన్ రాజుగౌడ్ గారు కానీ మరియు యాలాల్ మండల్ ప్రెసిడెంట్ మన రవీందర్ రెడ్డి గారు కానీ వివరిస్తారని తెలియపరుస్తున్నాను.